సినీ నటుడిగా ఎంతో మంది అభిమానాలను సొంతం చేసుకున్న pawan kalyan janasena పార్టీని స్థాపించి రాజకీయాల్లో కూడా ఎంతో కృషి చేసి నేడు andhrapradesh ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలను తీసుకున్నారు. ఇటీవల andhrapradesh అసెంబ్లీ ఎన్నికలలో భాగంగా తెలుగుదేశం పార్టీ, janasena పార్టీ, బీజేపీ పొత్తు పెట్టుకొని ఎన్నికలలో పోటీ చేశారు. అయితే ఈ పొత్తులో భాగంగా janasena పోటీ చేసిన అన్ని స్థానాల్లో కూడా అద్భుతమైన మెజారిటీతో గెలుపొందారు. ఇక pawan kalyan కూడా పిఠాపురం నియోజకవర్గం నుంచి సుమారు డెబ్బై వేల ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. ఇక ఈయన భారీ మెజారిటీతో గెలవడంతో ఈయనకు andhrapradesh క్యాబినెట్లో మంత్రిగా చోటు సంపాదించుకోవడమే కాకుండా ఉప ముఖ్యమంత్రిగా కూడా బాధ్యతలు తీసుకున్నారు. ఇక జూన్ పంతొమ్మిదవ తేదీ pawan kalyan ఉప ముఖ్యమంత్రిగా, ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకొని పలు కీలక ఫైళ్లపై సంతకాలు కూడా చేశారు. ఇలా రాజకీయ రంగంలో ఎంతో బిజీగా మారిన pawan kalyan తనకు సంబంధించిన ఏ విషయాన్ని అయినా కూడా janasena పార్టీ సోషల్ మీడియా ఖాతా నుంచి తెలియజేసేవారు. కానీ ఇప్పుడు కూడా తన వ్యక్తిగత సోషల్ మీడియా ఖాతా ద్వారా ఎలాంటి విషయాలను తెలియజేసేవారు కాదు. కానీ ఎప్పుడు కూడా తన వ్యక్తిగత సోషల్ మీడియా అకౌంట్ నుండి ఎలాంటి విషయాలను తెలియజేసేవారు కాదు. ఇక ఈయన ఉప ముఖ్యమంత్రిగా, మంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత మొదటిసారి తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ నుంచి ఒక వీడియోని షేర్ చేశారు. ఇందులో భాగంగా ఈయన మంగళగిరిలోని పార్టీ ఆఫీస్ నుంచి బయలుదేరి తన ఛాంబర్లో ఉప ముఖ్యమంత్రిగా, మంత్రిగా బాధ్యతలు తీసుకున్నటువంటి కొన్ని సన్నివేశాలకు సంబంధించిన వీడియోని షేర్ చేశారు. ఇక ఈ వీడియోని షేర్ చేసిన pawan kalyan andhrapradesh deputycmగా పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, పర్యావరణం, అటవీ, శాస్త్ర సాంకేతిక శాఖల మంత్రిగా బాధ్యతలు తీసుకుంటున్నందుకు గౌరవంగా ఉంది. ఇప్పుడు నాకు మరింత బాధ్యతలు పెరిగాయని, ఇకపై తాను నా రాష్ట్రం కోసం మరింత కృషి చేస్తానని, ప్రతి ఒక్కరి భవిష్యత్తు కోసం కష్టపడి పనిచేయడానికి తాను ఎదురు చూస్తున్నట్లు ఈయన చేసిన ఈ పోస్టు ప్రస్తుతం వైరల్గా మారింది.